అందరికీ నమస్కారం అండి. దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం. మనం గుడికి వెళ్ళేటప్పుడు, గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మీపై ఆ దేవుడి అనుగ్రహం, దేవాలయానికి వెళ్ళిన పుణ్యప్రాప్తి కలుగుతుంది. కాబట్టి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దేవాలయానికి వెళ్ళాలి అనుకుంటే ఉదయం పదిలోపు వెళ్ళి దేవుణ్ణి దర్శించుకుంటే మంచి జరుగుతుంది. ఈ సమయంలో దేవుణ్ణి దర్శించుకుంటే చాలా మంచిది. అలానే సాయంత్రం సమయంలో ఆరు నుండి తొమ్మిది లోపు దేవుణ్ణి దర్శించుకోవచ్చు. ముఖ్యంగా ఆరు గంటల సమయంలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఆ సమయంలో మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా గుడికి వెళ్ళేటప్పుడు ఎల్లటి ఎర్రటి వస్త్రాలు ధరించి గుడికి వెళ్తే చాలా మంచిది. అలానే దేవాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శనం చేసుకోవాలి. అంతేగాని పొరపాటును కూడా మన చేత్తో తాకరాదు. అలానే ధ్వజస్తంభం నీడ కూడా మనపై పడకుండా చూసుకోవాలి. తర్వాత గర్భగుడి లోపలికి వెళ్ళి మూడుసార్లు ప్రదక్షిణలు చెయ్యాలి. అయితే గుడిలో ప్రదర్శనలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని తాకుతూ ఉంటారు చాలామంది. కానీ గుడి వెనుక భాగాన్ని తాకరాదు. ఎందుకంటే గుడి వెనుక భాగంలో రాక్షసులు నివసిస్తూ ఉంటారు. కాబట్టి గుడిలో ప్రదర్శనలు చేసేటప్పుడు గుడి వెనుక భాగాన్ని మాత్రం ముట్టుకోకండి. తర్వాత గుడి లోపలికి వెళ్ళి గుడిలో దేవుడికి నమస్కారం చేసుకుని మూడుసార్లు గంటను కొట్టాలి. గుడిలో దర్శనమైన తర్వాత పంతులు గారి చేత శతగోపం చేయించుకున్నప్పుడు మనసులో మీ కోరికను కోరుకోవాలి. అలా కోరుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ఇలా కోరుకున్న కోరికలు నేరుగా దేవుడి పాదాల వద్దకు వెళ్తాయి. అలానే శివాలయంకి వెళ్ళేవారు తప్పకుండా విభూదిని పెట్టుకోవాలి. అప్పుడే మీపై ఆ శివుడి అనుగ్రహం ఉంటుంది. అలానే చాలామంది మనలో గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు దేవుడు కుంకుమ తెచ్చుకుంటూ ఉంటారు. కానీ కుంకుమను ఇంటికి తెచ్చుకోరాదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గుడిలో ఉన్నప్పుడు మాత్రమే కుంకుమకి దైవశక్తి ఎక్కువగా ఉంటుంది. కావున గుడిలోనే కుంకుమను పెట్టుకొని దేవుడికి నమస్కరించుకోండి. అంతేకాని గుడిలో పవిత్రమైన కుంకుమను మీ ఇంటికి తెచ్చుకొని అపవిత్రం చేయకండి. అలానే గుడి నుండి ఇంటికి రాగానే ఎట్టి పరిస్థితుల్లోనూ కాళ్ళను కడుక్కోకండి. ఎందుకంటే గుడిలో ఉండే దైవశక్తి మొత్తం మన శరీరానికి అంటుకొని ఉంటుంది. కాబట్టి ఇంటికి రాగానే ఇల్లంతా ఒకసారి తిరిగేసిన తర్వాత కాలు కడుక్కొని ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అలానే చాలామంది గుడిలో ఉన్న దేవుడి విగ్రహాలను పట్టుకొని నమస్కారం చేస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి విగ్రహాన్ని, అయ్యప్ప స్వామి వారి విగ్రహాన్ని ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ముట్టుకోకూడదు. ఎందుకంటే వీళ్ళు బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆడవాళ్ళు ఈ విగ్రహాలను ముట్టుకోకూడదని పండితులు చెబుతున్నారు.
అలానే గుడిలో కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చిప్పలో పంచదార వేసి ధ్వజస్తంభం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో తీరని సమస్యలు తీరుతాయి. అలానే మీరు తీరని సమస్యలతో బాధపడుతూ ఉంటే మీరు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి తమలపాకుల దండను ఆంజనేయ స్వామి వారికి సమర్పిస్తే మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంకా దేవుడి దర్శనం అయిన తర్వాత తప్పనిసరిగా గుడిలో ఒక రెండు నిమిషాలైనా కూర్చొని రావాలి. అలానే గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. అలా గుడిలో తింటే దేవుడి అనుగ్రహం మీపై ఉంటుంది. అంతేగాని ఆ ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోరాదు. అలానే శివాలయానికి వెళ్ళిన వారు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రదర్శనలు చేయరాదు. ఎందుకంటే గర్భగుడిలో ఉండే శివుడిపై గంగ ప్రవహిస్తూ ఉంటుంది. మనం ప్రదర్శన చేసేటప్పుడు ఆ గంగను ఎట్టి పరిస్థితుల్లోనూ దాటకూడదు. కావున శివాలయంలో ప్రదర్శనలు నిషేధం. శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో పాలను వేసి అభిషేకం చేయాలి. ఇలా అభిషేకం చేస్తే చాలా మంచిది. తర్వాత శివలింగం పైన తప్పకుండా ఒక పువ్వును పెట్టాలి. శివలింగం పైన ఎట్టి పరిస్థితిలోనూ పసుపు కుంకుమ వెయ్యరాదు. ఇంకా గుడికి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో వెళ్ళకూడదు. మనకు తోచినంతలో పళ్ళు పువ్వులైనా తీసుకుని వెళ్ళాలి. సోమవారం సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అలానే శివుడి అనుగ్రహం మీపై ఉంటే అష్టైశ్వర్యాలు లభించి మీరు కుబేరులు అవుతారని శివపురాణంలో ఉంది. ఇంకా వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళేటప్పుడు తులసిమాలను తీసుకుని వెళ్ళి వెంకటేశ్వర స్వామివారికి సమర్పిస్తే మీకు అఖండ రాజయోగం కలుగుతుందని పురాణాల్లో వివరించారు. అలానే ఆ వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం మీ ఇంటి అందరిపైన ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.